గాజువాక ప్రాంత ప్రజలకు హాని చేసే Adani group Ambuja cement factory పెదగంట్యాడలో ఏర్పాటు కోసం ఇచ్చిన అనుమతులను రద్దు చేయాలని వార్వా నివాస నాయకులు డిమాండ్ చేశారు. ఇక్కడి శ్రీనగర్ గురజాడ కళాక్షేత్ర భవనంలో సంబంధిత కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వార్వా ప్రధాన కార్యదర్శి బివి గణేష్ మాట్లాడుతూ ఇరవై ఎకరాల విస్తీర్ణంలో సిమెంట్ యూనిట్ ఏర్పాటైతే Ramachandra Nagar, Swatantra Nagar, Sundarayya colony, Srinagar, Burma colony, dairy colony, Sardar nest, Nova తదితర ప్రాంతాలన్నీ కాలుష్య కోరల్లో చిక్కుకోవడం ఖాయమని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై సమిష్టిగా పోరు సాగిస్తామని చెప్పారు. ఇప్పుడున్న కాలుష్యంతోనే ఉక్కిరి బిక్కిరి అవుతుంటే మరో కొత్త ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి ప్రాణాలు తీస్తారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నాయకులు Pitta Narayanamurthy, doctor M Ramesh Kumar, B A V Trinatha Swamy, N Prakash Rao, S Veeraiah, G S N Raju, Venkatrao తదితరులు పాల్గొన్నారు.
గాజువాక ప్రాంతంలో అంబుజా సిమెంట్ ప్లాంట్కి ఇరవై ఎకరాలు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ సిమెంట్ ప్లాంట్ ఎక్కడో దూరంగా జనవాస ప్రాంతాలకు దూరంగా ఉండాల్సిన బదులుగా జనవాసాలకు దగ్గరగా అత్యంత సమీపంలో ఉన్నటువంటి ప్రాంతంలో పెడుతున్నారు. ఇప్పటికే ఈ ప్రాంతం అనేక స్టీల్ ప్లాంట్ వల్ల కానీ, గంగవరం పోర్టు వల్ల కానీ, అనేక సబ్సిడరీ యూనిట్స్ వల్ల కానీ బాగా వాతావరణ కాలుష్యం బాగా ఎక్కువగా పెరుగుతున్న సంగతి అందరికీ తెలిసింది. అటువంటి ప్రాంతంలో దీన్ని పెట్టడం వలన మరింత ప్రజల్ని మరింత ఇబ్బందికి గురి చేసిన వాళ్ళు అవుతాము. ఈ ప్లాంట్ వలన దాదాపుగా ప్రజల్లో నాలుగు సంవత్సరాలు జీవితకాలం తగ్గిపోయింది. ఇది బ్రెజిల్ ఎక్స్పీరియన్స్. బ్రెజిల్లో ఇరవై ఇరవై ఒకటి మార్చి నుంచి ఇరవై ఇరవై రెండు అక్టోబర్ వరకు స్టడీ చేసి నాలుగు సంవత్సరాలు జీవితకాలంలో తగ్గిపోయినట్టుగా నిర్ణయించింది నిర్ణయం వచ్చింది. అలానే దాదాపుగా ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ one point four million dollars ప్రజల యొక్క డబ్బులు అనేక విధాల ఖర్చు అదనంగా ఖర్చు చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. అంతేకాకుండా మామూలుగా హూ గైడ్ లైన్స్ ప్రకారం ఫైవ్ మైక్రోగ్రామ్స్ మాత్రమే ఉండాల్సిన పొల్యూషను ఉండాలి. సంవత్సరంలో మూడు సార్లు కంటే మించి ఎక్కువ ఎక్కువగా పదిహేను మిల్లీ మైక్రోగ్రామ్స్ కంటే ఎక్కువ ఉండకూడదు. అటువంటిది ఈ ప్లాంట్ వచ్చినందువలన నిత్యం గాజువాక కానీ రామచంద్ర నగర్, స్వతంత్ర నగర్ పరిసర ప్రాంతాల ప్రజానికం నిత్యం అత్యధిక పొల్యూషన్ హూ గైడ్ లైన్స్ ప్రకారం కంటే అనేక రెట్లు ఎక్కువగా పొల్యూషన్ని ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఈ పొల్యూషన్ వలన ఎక్కువగా ఊపిరితిత్తులో క్యాన్సర్ జబ్బు సిలికాన్ పార్టికల్స్ పీల్చుకున్నందువలన సిలి సిలికోసిస్ వ్యాధి వస్తుంది. సిలికోసిస్ వ్యాధి వచ్చినందువలన వాళ్ళకి సిఓపిడిస్, ఆస్మాస్, ఆస్మా వస్తుంది, సిఓపిడి వస్తుంది. అంటే ఈ సిలికాన్ పార్టికల్స్ ఎక్కడైతే ఊపిరితిత్తుల్లో గ్యాషెస్ ఎక్స్చేంజ్ జరుగుతుందో అక్కడ పేరుకుపోయి గ్యాషెస్ ఎక్స్చేంజ్ని నిరోధిస్తాయి. ఆ విధంగా ఊపిరితిత్తులో ఉబ్బసం జబ్బు కానీ ఇతర జబ్బులు, లంగ్ కెపాసిటీ, వెంటిలేటరీ కెపాసిటీ అంటాం, అంటే ఎంత ఊపిరి తీసుకోగలుగుతున్నాం అనే దాన్ని కూడా ఆ వెంటిలేటరీ కెపాసిటీని కూడా బాగా తగ్గిస్తుంది. దీనికి కా- ఇంతే కాకుండా అదనంగా స్కిన్ డెర్మటైటిస్ కానీ, బర్న్స్ కానీ, ఇతర క్యాన్సర్స్ కానీ, అట్లనే ఐ ప్రాబ్లమ్స్ కానీ, అంతేకాకుండా ఈ వాతావరణంలో పెరిగేటువంటి లెడ్, కాడ్మియం, మెర్క్యూరీ పెరగటం వలన కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే అవ- పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే పొల్యూషన్ ఉన్న ప్రాంతాల్లో తిరిగి దీన్ని పెట్టడం ద్వారా ఆ, ప్రజలకి అనారోగ్య పరిస్థితులు తీవ్రమైన స్థాయికి చేరతాయని, అందువలన ఈ ప్లాంట్ని జనవాసాలకు దూరంగా ఉంచాలని చెప్పి చెప్పని ప్రభుత్వం దీన్ని ఆ, తక్షణం ఉపసంహరించుకోవాలి. అంతేకాకుండా ఈ ప్రాంతంలో పొల్యూషన్ తగ్గించడానికి అనేక మార్గాల్ని అన్వేషించి దాన్ని సరిచేయాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బిబి గణేష్. నేను Visakhapatnam apartments residents welfare association వార్వాకి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ రోజున మేము వార్వా, అలాగే నివాస కాలనీస్ అసోసియేషన్ నివాస్, అలాగే జన విజ్ఞాన వేదిక మూడు కలిపి ఓ పోరాటానికి మేము సన్నద్ధమవుతున్నాం. ఇది ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ గాజువాక ప్రాంతంలో ముఖ్యంగా ఈ శ్రీనగరు, రామచంద్రనగరు, స్వతంత్ర నగరు, సుందరయ్య నగరు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటిది ఒక ఇరవై ఎకరాల స్థలాన్ని ఓ cement grinding and packing unit పెట్టడం కోసం అదానీ కంపెనీకి మన రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది, అలాట్ చేసింది. ఇది మామూలుగా ఊరు బయట ఎక్కడో పెడితే మనకి ఇబ్బంది లేదు, కానీ జనావాసాల మధ్యలో ఇది పెట్టడం అనేటువంటిది చాలా ఘోరమైనటువంటి నిర్ణయం. ఎందుకంటే జనాల మధ్యలో పెట్టేటప్పుడు ఆ సిమెంట్ కంపెనీకి ముడి సరుకు వెళ్ళడం కానీ, అక్కడ ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తులు బయటకు రావడం కానీ ఇవన్నీ కూడా ఆ ప్రాంతం నుంచి జరుగుతాయి. అలాగే ఇప్పుడు ఆ సిమెంట్ కంపెనీ అనేది చాలా పెద్ద ఎత్తున గ్రైండింగ్, ప్రెస్సింగ్, కంప్రెషను, క్రషింగ్ ఇట్లాంటివి చాలా డిపార్ట్మెంట్స్ చాలా చేస్తూ ఉంటారు. సో దీనివల్ల ఏంటంటే ఇంత పెద్ద సిమెంట్ కంపెనీ పెట్టేటప్పుడు ఆ సిమెంట్ కంపెనీ తాలూకా ఎఫెక్ట్ అనేటువంటిది మొత్తం ఆ ప్రాంతం అంతటినీ కూడా కాలుష్యమయం చేస్తుంది. ఒకటి, దీనివల్ల విపరీతమైనటువంటి శబ్దం వచ్చి శబ్ద కాలుష్యం వచ్చి వినికిడిపోయేటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పినటువంటి ఒక ఎన్రా ఎన్రాన్ కంపెనీ అనేటువంటిది, ఒక ఎక్యూమెన్ కంపెనీ అనేటువంటిది ఒకటి ఉంది. ఆ ఎక్యూమెన్ కంపెనీ చేత కన్సల్టెంట్ గా పెట్టి నువ్వు దీన్ని పరిశీలన చేసి అధ్యయనం చేసి మాకు చెప్పన్నారు.
ఆ ఎక్విప్మెంట్ కంపెనీ వాళ్ళు చెప్పినటువంటిది కూడా ఏంటంటే ఈ శబ్దాలకి చాలా మందికి వినికిడిపోయేటువంటి ప్రమాదం ఉంది, అలాగే స్ట్రెస్కి వాళ్ళు గురయ్యేటువంటి అవకాశం ఉంది, దానివల్ల కొన్ని ప్రమాదాలు కూడా జరగవచ్చు అని చెప్పి అనేది ఒకటి చెప్పారు. అలాగే దీనికోసం హెవీ వెహికల్స్ అంటే పెద్ద పెద్ద ట్రాక్టర్స్, పెద్ద పెద్ద జేసీబీ లాంటి వెహికల్స్ ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో తిరిగేటువంటి అవకాశం ఉంటుంది, వాటి వల్ల ప్రమాదాలు కూడా చాలా ఎక్కువ జరుగుతాయని చెప్పి చెప్పారు. అలాగే సిమెంట్ కంపెనీకి కావాల్సినటువంటి ఈ ముడి సరుకు అంతా ఈ క్లింటన్ కానీ లేకపోతే జిప్సం కానీ స్లాగ్ కానీ ఫ్లాష్ అది ఫ్లై యాష్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే పూర్తిగా డస్ట్తో కూడుకున్నటువంటివి. సో ఈ డస్ట్ గాలిలో కలిసిపోయి ఆ గాలి అనేటువంటిది అందరూ కూడా పీల్చుకునేటప్పుడు వర్కర్స్తో పాటు ఆ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అది పీల్చే ప్రమాదం ఉంటుంది. సో దానివల్ల కొన్ని ఈ ఊపిరితిత్తులు ఆ, దెబ్బతినేటువంటి ప్రమా ప్రమాదం ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు రాసినటువంటి వాటిలోనే ఉంది. అంటే శబ్ద కాలుష్యం అవుద్ది, వాయు కాలుష్యం అవుద్ది, అలాగే భూగర్భ వాటర్ రిసోర్సెస్, అలాగే భూ ఉపరితల వాటర్ రిసోర్సెస్ వీటన్నిటి కూడా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా కాలుష్య భరితం అయిపోతే ఆ కాలుష్యంలో ప్రజానీకం జీవించాలి. ముఖ్యంగా ఇరవై ఎకరాల చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అంటే అది రామచంద్ర నగరు, స్వతంత్ర నగరు, సుందరయ్య నగరు, శ్రీనగరు, ఇవన్నీ కూడా ఆ చుట్టుపక్కల ఉన్నారు. ఆ పక్కన అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. అంటే నోవా అపార్ట్మెంట్స్ ఉన్నాయి, సర్దార్ నెస్ట్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా డైరెక్ట్ గా ఈ దుమ్ము ధూళి కలిసినటువంటి ఈ శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం వీటన్నిటిలోనూ ఉండాలి. దీంతో పాటు గాలికి చుట్టుపక్కలంతా కూడా వెళ్ళిపోద్ది. అంచేత గాజువాక, ఈ మల్కాపురం, గంగవరం ఈ ప్రాంతం అంతటికి కూడా ఈ పొల్యూషన్, ఈ కాలుష్యం అనేటువంటిది స్ప్రెడ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. అంత పెద్ద ఎత్తున స్ప్రెడ్ అయితే మొత్తం ఊర్లో కూడా కాలుష్యమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఈ గంగవరం పోర్ట్ వల్ల లేకపోతే ఎన్టీపీసీ వల్ల మిగతా కంపెనీస్ వల్ల వచ్చేటువంటి కాలుష్యాన్ని భరించలేకపోతున్నారు. ప్రమాదాలు చాలా ఎక్కువ అవుతున్నాయి. ఆల్టర్నేటివ్ రోడ్స్ కావాలని చెప్పి పోరాటాలు జరుగుతున్నాయి. వార్వా నివాసి ఎన్నో
నా పేరు బిఏ త్రినాథ స్వామి, వారవా నివాస్ అధ్యక్షుడిని గాజువాక. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు గణేష్ గారు మొత్తం అంతా కూడా వివరించారు. ఈ ప్రాంతంలో ఈ రోజు వరకు ఇప్పుడు ఇప్పుడు వరకు ఆ, మాకున్నటువంటి సమస్యలు ఏంటంటే ఆ, ఆ, మొత్తం హెవీ వెహికల్స్, అలాగే దా- అలాగే చే- పోర్ట్ గంగవరం పోర్ట్ చెత్త చెదారం స్మెల్ అంతాను, అలాగే ఇక్కడ డంపింగ్ యార్డ్ స్మెల్, వీటితో చచ్చిపోతున్నాం. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇది మా నెత్తిన పెట్టినట్టయితే గాజువాక మొత్తం ఖాళీ చేసాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుచేతను ద- పెద్దలందరూ కూడా ఆలోచించి ఈ యొక్క పరిశ్రమను ఇంకోటి వేరే చోటికి తరలిస్తే బాగుంటుంది అని చెప్పారనేసి అభిప్రాయపడుతున్నాం. అలాగే ఒక ఐదు వేలు మేము పాంప్లెట్లు కూడా పెట్టాం. ఐదు వేల ఆరు వందల తరపు నుంచి ఒక ఐదు వేలు పాంప్లెట్లు కూడా మేము పంచడానికి రెడీగానే ఉన్నామండి.
రేపు ఎనిమిదో తారీఖున జరగబోయే కార్యక్రమానికి ప్రజలందరూ కూడా అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని వ్యతిరేకించి అక్కడ కార్యక్రమం జరగకుండా మనం చూడాలి. మనం సిమెంట్ కంపెనీకి వ్యతిరేకంగా మనం పోరాడాలని చెప్పాననేసి ఈ యొక్క మన ప్రజా ఆరోగ్య సమస్య మన మనకి జనజీవనం కూడా ఇక్కడ స్తంభించిపోయే పరిస్థితి, గాజువాకంతా కూడా స్తంభించిపోయే పరిస్థితి. ఈ ఈ యొక్క కార్యక్రమంలో, ఈ యొక్క పోరాటంలో అందరూ కూడా సహకరించి మన యొక్క ఆయుర ఆరోగ్యాలు సంపూర్ణంగా ఉంచుకోవాలని చెప్పిననేసి ప్రజలందరినీ కూడా మనవి చేస్తున్నాం.